నేను తింగరోడినని అందరూ అంటున్నారు. నేను తింగరోడినే, మీరు అనుకున్నట్లుగా నేను తింగరోడినే. కానీ నేను ఏం చేస్తున్నానో, ఏం చేయాలనుకుంటున్నానో మీకు చెప్పాల్సినంత అవసరం లేదు. మీకు చెప్పినా అర్థం కాదు. నేను ఎంత తింగరోడైనా సరే మీలా మూర్ఖుడినైతే కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. నా ఆలోచన వేరు, నేను చేసే పనులు వేరు అని చెప్పేసి అంటూ ఉంటాడు కమల్. అసలు వదిన విషయంలో మీరు చేసింది చాలా తప్పు అని చెప్పేసి అంటూ ఉంటాడు. నేను తింగరోడినని పదే పదే అంటున్నారు కదా, అసలు వదిన తప్పు ఏం చేసింది? కడుపుతోటి ఉన్న నా పెళ్ళాన్ని కొడితేనే తప్పు అని చెప్పేసి నాతో క్షమాపణలు చెప్పించి నాన్న హడావిడి చేపించింది కదా అమ్మ అని చెప్పేసి అయితే కమల్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి పార్వతి అయితే అలా కమల్ వైపు చూస్తూ ఉంటుంది. అలాంటిది కడుపుతోటి ఉన్న నా చెల్లెల్ని చంపడానికి వెళ్ళాడు మా నాన్న, అది తప్పు కాదా? అది తప్పని మా అమ్మ మా నాన్నని గట్టిగా అడగలేకపోయింది ఏంటి? దేవుడి దయ వల్ల నా చెల్లికి అదృష్టం ఉండి తన ప్రాణాలు చల్లగా ఉన్నాయి. మా వదిన కూడా ఆ ప్రమాదం నుంచి తప్పించుకుంది. లేదు అంటే మా వదిన ప్రాణాలకి ఎవరు సమాధానం చెప్తారు? నా చెల్లికి ఎవరు సమాధానం చెప్తారు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక కోపంతో రగిలిపోతూ ఉంటుంది బామ్మ. ఇక కమల్ అయితే దేవుడు తన వైపు ఉన్నాడు కాబట్టి అంతా మంచి జరిగింది. అదే అప్పుడు నేను కొడితే అన్యాయం, నాన్న చేస్తే తప్పు కాదని అంటున్నారు. అసలు మా అమ్మ ఎందుకు గట్టిగా నిలదీయట్లేదో నాకు అర్థం కావడం లేదు అని అనేసరికి బామ్మ అయితే ఏం మాట్లాడుతున్నావురా, నా కొడుకునే తప్పు అంటావా, నా కొడుకునే తప్పు చేశాడంటావా అని చెప్పేసి అయితే కోపంతో రగిలిపోతూ వెళ్ళి కొడుతూ ఉంటుంది. నా కొడుకునే తప్పు అంటావా, నీకన్నా అందరికన్నా నా కొడుకే నాకు ముఖ్యం రా. ఇప్పటి నుంచి పుట్టి నుంచి ఇప్పటి వరకు నా కొడుకుని గసిరింది లేదు, తిట్టింది లేదు, ఏ మాట అనింది లేదు, అలాంటిది నా కొడుకునే అంటావా అని చెప్పేసి అయితే నానా విధాలుగా కొడుతూ ఉంటుంది బామ్మ. అలా కొట్టేసరికి అందరూ షాక్ అవుతూ ఉంటారు. నువ్వు, మీ అన్నయ్య, మీ అక్క, మీ అమ్మ, మీ వదిన, మీ ఎవరైనా సరే నా కొడుకు తర్వాతే. నీకు కావాలి అంటే నచ్చితే ఇంట్లో ఉండు, లేకపోతే ఇంట్లో నుంచి బయటకు పో, నా కొడుకునే అంటావా అని చెప్పేసి కొడుతూ ఉంటుంది. అలా కొడుతూ ఇక చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక పల్లవి వాళ్ళందరూ అయితే బామ్మ చేసిన పనికి షాక్ అవుతూ ఉంటారు. నువ్వు నా కొడుకుని ఏ ఒక్క మాట అన్నా ఊరుకునేది లేదు, నేనే నా కొడుకుని ఏ ఒక్క మాట అనలేదు, అలాంటిది నా కొడుకు మీద కేసు పెడతావా, నా కొడుకుని జైలుకి పంపాలని చూస్తావా, నువ్వు అసలు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని అనేసరికి బామ్మ ఆగు, కమల్ సంగతి నీకు తెలిసిందే కదా, వాడిని కొడతావేంటి ఆగు అని అక్షయ్ శ్రీకర్ వాళ్ళైతే ఆపుతూ ఉంటారు బామ్మని.